ఈ ఏడాది నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి జో బైడెన్ సిద్ధమవుతున్నారు. అయితే ఆయన్ను పోటీ నుంచి తప్పుకోవాలంటూ సొంత పార్టీ ఎంపీలే కోరుతున్నారు. ఆయన వృద్ధాప్య, మతిమరుపు సమస్యలు ఎదుర్కొంటున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఇదే సమయంలో ఇటీవల ట్రంప్తో జరిగిన సంవాదంలో బైడెన్ చేతులెత్తేశారు. దీంతో ఆయనపై డెమోక్రాట్లలో అసమ్మతి రేగుతుంది. ఇదే సమయంలో కమలా హ్యారిస్ అయితే ట్రంప్ను ఓడించగలరనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న వారికి జో బైడెన్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. సొంత పార్టీలోనే వైదొలగాలని డిమాండ్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. అయితే డెమోక్రాటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిని తానేనని బైడెన్ పునరుద్ఘాటించారు. దీనిపై పార్టీలో అంతర్గత నాటకాలు, వదంతులను ఇక కట్టిపెట్టాలని ఆయన స్పష్టం చేశారు. తనను తప్పుకోవాలని డిమాండ్ చేస్తున్న దాతలు, డెమోక్రాటిక్ నాయకులకు ఈ మేరకు బైడెన్ లేఖ రాశారు. తన అభ్యర్థిత్వం విషయంలో వ్యక్తమవుతున్న ఆందోళనలు తెలుసుకున్నానని, వాటినేమి తాను వదిలేయలేదని పేర్కొన్నారు. అంతేకాదు, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఓడించే సత్తా తనకు ఉందనే గట్టి నమ్మకంతో ఉన్నానని, అలాంటి విశ్వాసం లేకపోతే ఎన్నికల బరిలో నిలిచేవాడిని కాదని అన్నారు. పోటీలో తాను ఉన్నానని, ఇక వెనుదిరిగేది లేదని తెగేసి చెప్పారు. అంతేకాదు, అధ్యక్షుడిగా మూడున్నరేళ్లుగా తాను కనపరిచిన పనితీరును తొంభై నిమిషాల డిబేట్తో తీసి పారేయలేరని బైడెన్ వ్యాఖ్యానించారు. నేను వైదొలగాలని భావించే ఎవరైనా నాకు వ్యతిరేకంగా పోటీ చేయండి, ముందుకు వచ్చి అధ్యక్షుడిగా ప్రకటించి కన్వెన్షన్లో నన్ను సవాలు చేయండి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నన్ను తప్పుకోవాలని అంటున్న వారు కొద్ది మంది మాత్రమే. ఆర్థిక వ్యవస్థను తక్క చక్కదిద్ది నిరుద్యోగాన్ని తగ్గించి ప్రపంచంలో అమెరికా స్థానాన్ని పునరుద్ధరించగలిగాను. ఇంతవరకు ప్రైమరీల ఎన్నికల్లో నాకు లక్ష అనుకూలంగా లక్షలాది మంది ఓట్లు వేశారు. అలాంటిది నన్ను వైదొలగాలని కొందరు సెనేటర్లు ఎలా డిమాండ్ చేస్తున్నారు? నేను ఎన్నికల బరి నుంచి తప్పుకోను. నాపై ప్రజలు ఉంచిన విశ్వాసం నిలబెట్టుకోవడం నా కర్తవ్యం. పార్టీ అభ్యర్థిని నిర్ణయించాల్సింది ప్రజలే. సొంత పార్టీలో ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోకుండా దేశంలో ప్రజాస్వామ్యానికి అండగా మనం ఎలా నిలబడగలం? నేను అలా చేయను, చేయలేనని వ్యాఖ్యానించారు. ట్రంప్ను ఓడించడం ఇప్పుడు తమ ఏకైక లక్ష్యమని, సంకల్పం ఏమాత్రం సడలినా అది రిపబ్లికన్ అభ్యర్థికి లబ్ధి కలిగిస్తుందని పేర్కొన్నారు. అయితే బైడెన్ వైదొలగాలని డిమాండ్ చేస్తున్న డెమోక్రటిక్ పార్టీ నేతల సంఖ్య పెరుగుతోంది. తాజాగా అమెరికా కాంగ్రెస్లో కీలక కమిటీలకు చైర్మన్లుగా ఉన్న ఐదుగురు ప్రముఖులు ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. దీంతో బైడెన్ను వ్యతిరేకిస్తున్న డెమోక్రటిక్ నాయకుల సంఖ్య పదికి చేరింది. వీరంతా న్యాయ వ్యవస్థ, సాయుధ దళాలు, ఇంటెలిజెన్స్ కమిటీలలో సభ్యులే. అమెరికాకు చెందిన ప్రముఖ రచయిత, ట్రంప్ క్రిటిక్ స్టీఫెన్ కింగ్ ఎక్స్లో స్పందిస్తూ, జో బైడెన్ ఉత్తమ అధ్యక్షుడే, కానీ ఆయన ప్రేమించే అమెరికా ప్రయోజనాల దృష్ట్యా మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించాల్సిన సమయమిదని పేర్కొన్నారు. లిబరల్ మీడియాకు అధినేత అయిన మావెన్ మైకేల్ మూరే కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.